అండి, మనము మటన్ కానీ చికెన్ కానీ ఏదైనా కానీ కడ్డీ పెట్టి కాల్చుకోవడానికి మనకి ఇంట్లో ఉండవు కదండి. అందుకని అందుబాటులో బొగ్గులు వచ్చింది ఇప్పుడు. బార్బిక్యూ గ్రిల్ బాగుంటుందండి. నేను తెప్పించాను, చాలా బాగుంటుంది. చూద్దాం ఇప్పుడు ఇది ఎలాగుందో. నేనైతే చూసింది ఇంత పెద్దగా లాగా కనిపించింది నాకు బుక్ చేసేటప్పుడు. ఇది వచ్చేసరికి ఇంతే కనపడుతుంది. చూద్దాం ఎలాగుందో, ఇందులో ఏమేమి వచ్చాయో చూద్దామండి. నాకైతే దీని రేట్ వచ్చేసి ఎంత పడ్డది ఇది ఓపెన్ చేసాక చెప్తాను. నేను కూడా మీకు చూపిద్దామని ఇంతవరకు ఓపెన్ చేయకుండా ఉంచానండి. మొన్న వచ్చింది నాకు ఇది, నాకు నవ్వక నేను చూపించలేకపోయాను. అందుకే ఈరోజు చూపిద్దాము, ఖాళీగా ఉన్నాను కదా అనేసి తీసానండి. ప్యాక్ అయితే బాగా చేశారు కానీ చూసారా, ఇందులో ఇంకొక అట్టపెట్టి వచ్చేసిందండి. ఇందులో చూడండి, ఇదే చిన్నది అనుకుంటే ఇది ఇందులో ఇంకా ఎంత చిన్నగా వచ్చిందో తెలియడం లేదు. చూసారండి, ఇలాగైతే ఉంటుంది. ఇది చూసారా కడ్డీ కబాబ్.
పల్టా పల్టా.
ఇది మనం కావాలంటే మళ్ళీ ఇందులోనే వాడేసుకున్నాక ఇందులోనే ప్యాక్ చేసి ఉంచేయచ్చండి. నీట్గా కనబడుతుంది. ఎక్కడ పడితే అక్కడ పాడేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది గ్లౌజ్ అండి. ఇది గ్లౌజ్ చూడండి, ఇది పట్టుకోవడానికి. ఇదైతే గ్లౌజు. ఇలాగైతే వచ్చిందండి. జాలి. ఇవన్నీ 6 6 12 వచ్చాయండి ఇవి స్టిక్లు.
చిన్నదేనండి ఇది, పెద్దదైతే కాదు. మా చెల్లి తెప్పించుకుంది, బాగా పెద్దగా ఉంది. మరి ఇది ఎందుకు మరి అంత రేటు చూపించాడు? చూపించేటప్పుడైతే మోసమేనండి ఇది. తను ఇవి బొగ్గులు వేసుకునే ప్లేట్ అండి, తీయచ్చు పెట్టచ్చు, కానీ పర్వాలేదు బాగానే ఉందండి. ఇది కూడా ఇచ్చాడు కదండి మరి ఎక్స్ట్రా, అందుకని సైజు తగ్గిపోయినట్టుగా ఉంది. ఇది మా నిప్పులు ఆరిపోతే, ఇది నిప్పులు ఆరిపోతే నిప్పులు రావడం కోసం అండి. ఇది వచ్చేసి గ్లోయర్ కదండి, ఇది బ్లోయర్ అండి. గాలి చూసారా, నిప్పులు అంటుకుంటాయి అన్నమాట. గాలి ఆరిపోతే గాలి కావాలి కదా, అలా పెట్టి బ్లోయర్తో ఇదైతే ఉండట్లేదు. ఇది వచ్చేసి బ్లోయరు ఫ్లిప్కార్ట్లో తెప్పించాము. అన్నీ దీంతో సెట్ వచ్చేసింది. ఇదైతే మరీ సన్నగా ఉంది, దీనిలాగా ఉంటే బాగుండేది. ఇది కూడా చిన్నగా వచ్చేసింది దీనికంటే, ఇది లోపలికి వెళ్ళిపోతుందండి. కానీ ఇది దీని మీద ఇలా పెట్టుకోవాలో ఏంటో నాకైతే అర్థం కాలేదు. మీరు ఏమైనా తెప్పించుకొని వాడింటే చెప్పండి నాకు కొద్దిగా కామెంట్లో, ఇది ఎలా వాడాలనేది. ఇక ఇదైతే మా చెల్లి తెప్పించింది, పెద్దగా వచ్చింది. ఇది కూడా పెద్ద సైజే, నాకైతే చిన్న సైజు వచ్చింది, డబ్బులు ఎక్కువే పడ్డది. చూడండి ఇక్కడ పెట్టాలి, అసలు ఇక్కడ వెళ్ళట్లేదు, పట్టుకోవట్లేదు ఇది. తర్వాత ఇది నిప్పులు ఆరిపోతే ముడుచుకోవడానికి బ్లోయర్ అండి. ఇది బ్లోయర్ అండి. ఇది గాలి అయితే బాగా వస్తుందండి, నిప్పులు అయితే బాగానే ముట్టుకుంటాయి, బాగుంది. గాలి అయితే బాగానే వస్తుంది, ఊదక్కర్లేదు. ఇసనకర్రతో ఇసిరిన బూడిద బూడిద వస్తుంది కాబట్టి ఇది బాగుంది. ఇప్పుడు ఇవి బ్రష్లు ఇచ్చారండి.
दिखा।
ఇగోండి బ్రష్ ఆయిల్ రాసుకోవడానికి, ఇదేమో తిరిగేసుకోవడానికి, ఆయిల్ ఇది కూడా ఆయిల్కే అనుకుంటున్నా, ఇదే ఆయిల్ది. చూడండి పల్సగా ఉంది. అందులో ఏమో చూపించేటప్పుడేమో ఇంత పెద్దగా చూపిస్తారు, ఇచ్చేటప్పటికి వచ్చేసరికి ఇవి చిన్నవి పీసులు. ఇవైతే 12 ఇచ్చారు, ప్యాక్ చేసి ఉన్నాయి. తీద్దామా వద్దా అనుకుంటున్నాను. ఫుల్గా సీల్ చేసి ఉందండి.
హ్మ్.
ఇవి మరీ సన్నగా ఉన్నాయండి. మీరు నాలా మోసపోవద్దు అనుకోండి. నేనైతే మోసపోయాను. చూపించడం అయితే బాగా గట్టిగా చూపించారు. చెక్ చేస్తుంటే ఇవి వాటికి తెప్పిస్తే వాటికి బుక్ చేసి ఇలాగ ఉన్నాయండి. మరీ పుల్లల్లాగా మోసం ఉంది ఇందులో. 4 ఇచ్చినా మంచివి గట్టివి ఇస్తే బాగుండేది. ఈ 12 ఇచ్చారు, ఏం చేసుకుంటామో. 6 ఇస్తే సరిపోయేది కదా మంచివి ఇస్తే. చాలా స్మూత్గా ఉన్నాయి. గట్టిగా అంటే ఇరిగిపోవచ్చు, చెప్పలేము. చాలా స్మూత్గా ఉన్నాయి, పర్వాలేదు ఆంతాయిలేండి. ఇంతే పట్టుకోవాలి, ఎక్కువ లోపల పెట్టడానికి కుదరదు. ఇలా పెట్టుకోవాలి. అయినా ఎక్కువ కాలుతాయండి, బాగానే కాలుతాయి ఎక్కువ. దీని నిండగా వచ్చేస్తాయి అన్నమాట. నచ్చితే చూడండి, నచ్చితే ఇదే తెప్పించుకోండి. నాకైతే ఇది పెద్దగా ఉంటేనే బాగుండేది, ఇవి కొంచెం లావు వచ్చేవి కదా అనిపిస్తుంది. నడుస్తుంది కానీ వాడడాన్ని బట్టి ఉంటుంది. కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. బరువు కదా, మటన్ కానీ చికెన్ కానీ నిలబడిపోతాయి. దీని మీదే అలా ఆయిల్ రాసుకోవచ్చు. దీని నిండా వచ్చేయండి పుల్లలైతే. పుల్లలైతే నిండా కనబడుతున్నాయి. కొంచెం చూద్దాంలేండి, ఇదేం పెద్ద వేలు పడిందా ఏంటి కానీ. అయినా ఒక్కొక్కసారి మనసు కనిపిస్తుంది, ఎందుకో అనవసరంగా డబ్బులు పెట్టాం కదా అని. మరండి ఇలాగండి చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ ఏది కావాలంటే అవి పెట్టుకోవచ్చు. లేదంటే నాలుగుటికి ఫిష్ పెట్టచ్చు, నలుగురికి చికెన్ పెట్టచ్చు, నాలుగురికి వచ్చేసి మటన్ పీసులు పెట్టుకోవచ్చు. నలుగురు నలుగురు ఉన్న ఫ్యామిలీకి అయితే అన్నీ బాగుంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క కడ్డీలాగా వస్తుంది, బాగుంటుందండి, పర్వాలేదు, నడుస్తుంది. బొగ్గులు ఒకటి లేవు, బొగ్గులు తెచ్చుకోవాలి. ఎందుకంటే బొగ్గులు అయితే మాకు మా ఇంట్లోనే దొరుకుతాయండి. మా తమ్ముని కాడికి వెళ్తూ ఉంటాయి, ఇస్తాడు అడిగితే. అందుకని మేము బొగ్గులు అయితే ఆర్డర్ పెట్టలేదండి. బొగ్గులు దొరకని వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. మీకు బార్బిక్యూ గ్రిల్ అండి, బాగుంటుంది చూడండి, వాడండి మీరు కూడా. చూడండి, అన్నీ 4 4 4 పెట్టుకోవచ్చు అండి. నలుగురు ఉన్న వాళ్ళకైతే 4 మంచిగా ఒక్కొక్కటి ఒక్కొక్క కడ్డీ వస్తుంది. 3 3 కడ్డీల కంటే ఎక్కువ తినేస్తారా, సరిపోతుందండి. బాగానే ఉంది. కానీ మరీ ఇవే నాజుగ్గా ఉన్నాయి, కొంచెం చూసుకొని వాడుకుంటే నడుస్తుందండి. బొగ్గులు అయితే నేను ఇంకా ఇక్కడే ట్రై చేసుకుంటాను. బొగ్గులు దొరకని వారు ఆర్డర్ పెట్టుకోండి, బొగ్గులు కూడా దొరుకుతాయి. అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ బొగ్గులు కూడా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. అది ఎంత బొగ్గుల ప్యాకెట్ కేజీ వచ్చేసి 200 ఎంతో ఉందండి, చూశాను నేను. బ్లోయర్ అండి, ఇది ఆరిపోయినప్పుడు బొగ్గులు ఆరిపోయినాయి అన్నప్పుడు ఇలా కొంచెం ఇలా గాలి ఊదకుండా గాలి కొడితే విసరకుండగా ఇదే బాగుంది. ఇది ఊడిపోతుంది కదా, దీనికి మనం ఏదో కొంచెం గమ్మేసి అతికిస్తే అంటుకుంటుందిలేండి. చిన్న వస్తువు కదా, తీసి పెడితే మళ్ళీ పోవచ్చు చెప్పలేము, అందుకే అతికిచ్చేస్తే దీనికే ఉంటుంది. బాగా గాలి అయితే బాగా వస్తుందండి, గన్నులాగా ఉంది. అంతేనండి. ఇక గ్లౌజ్ అండి, ఇది పట్టుకోవడానికి ఇలాగా కాలకుండా బాగానే ఉందండి. చిన్నది అయితే ఇవే, ఇదొకటే నాకు నచ్చలేదు, మరి సన్నగా వచ్చాయి, ఎన్ని రోజులు ఉంటుంది అనిపిస్తుంది. ఉండకపోతే ఏముందిలేండి, బయట దొరుకుతాయి కదా, ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది. బాయ్ అండి, ఉంటాను.